ఓం నమో జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. వసుంధర గురువు గారిని చూసి, గురువుగారు, జ్ఞానాచరణే జీవిత లక్ష్యమా ప్రతి మానవుడికి, లేదంటే వారికి ఏది అతి ముఖ్యమైన అవసరము, ఈ రెండింటిలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అడిగింది. మానవులు జ్ఞానవంతులైనప్పుడే నూతన జీవనాన్ని ఏర్పరచుకున్నారు అని మన యొక్క పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా పూర్వపు చరిత్రలు కూడా అవే చెప్తూ ఉన్నాయి. నాగరికత నేర్చుకున్న మానవులు అనేక విధాలైనటువంటి జీవన విషయాల మీద శ్రద్ధ వహించారు. కనుక ఏమిటి అవి అంటే, మొదట మానవులు ఎలా ఆచరించాలి అంటే ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తన ఎలా ఉంటే దైవం మనకు సహాయం చేస్తుంది, అదేవిధంగా దైవం సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఒక భాగమైన ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది అని ఆలోచించి వారందరూ ఒక నిర్ణయానికి వచ్చి జ్ఞానులందరూ కూర్చొని ఒక చోట జ్ఞానులందరూ కూడా దైవం యొక్క సందేశాన్ని విన్నారు కనుక ఆ విన్న సందేశాన్ని అందరికి ఒకరికొకరు చెప్పుకొని చర్చించుకున్నారు. అప్పుడు వారికి అంతా కూడా ఆ జ్ఞానం బాగా అర్థమైంది. అటువంటి జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టడం అంటే మరి ఇలా చేయండి అలా చేయండి అంటే ఎవరు కూడా ముందుకు రారు. కానీ ఒక ఆచారంగా మార్చాలి. ఆచారం అన్నప్పుడు ఏం చేస్తారు? తప్పనిసరిగా ఆ ఆచారాన్ని పాటించే తీరాలి, లేదంటే వారిలో ఏదో ఒక భయం అనేది ప్రవేశిస్తుంది. ఆచారం అనుసరించకపోతే ఏదైనా చెడు సంభవించవచ్చు, లేదా కష్టాలు రావచ్చు, దుఃఖాలు రావచ్చు, బాధలు రావచ్చు. ఇలాంటి భయాలు మనసులో రాను రాను కొందరి గూడు కట్టుకుంటూ వచ్చేది. అందుకని విచ్చలవిడి జీవితానికి అలవాటు పడకూడదు, ఇతరులను బాధించకూడదు, ఇతరుల పట్ల ఎటువంటి చెడు ప్రవర్తన ఉండకూడదు. అంటే మానవులందరూ కలిసిమెలిసి ఉండాలి, ఒకరికొకరు సహకరి సహకరించుకుంటూ జీవనాన్ని గడుపుకుంటూ ధర్మబద్ధమైన జీవితం అనేదాన్ని ఏర్పరిచారు. ధర్మం అనేది ఆచరణ దేనివల్ల దేనితో ప్రారంభమవుతుంది అంటే, మనకు సృష్టిలో రెండు విధాలైనటువంటి తేడాలు కనబడతాయి. లైంగిక పరంగా స్త్రీలు పురుషులు, స్త్రీ పురుషుల కలయిక వల్లనే సంతానోత్పత్తి అంటే ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఈ సృష్టిలో ఉన్న జీవరాశులన్నీ కూడా అవే దానికోసమే, అవి ప్రత్యుత్పత్తి కోసమే అవి మామూలుగా తమ కర్మలు చేస్తూ ఉంటాయి. అలా కర్మలు ఆచరించేటప్పుడు ఏదేది ఆచరించకూడదు, ఎలాంటి జీవనం ఆచరించాలి అని చెప్పారు. కనుక ఆచరణ లేని జీవనం అనేది అస్తవ్యస్తమైనటువంటి చిరిచి చింపివేయబడ్డ విస్తరాకు లాంటిది. కనుక ఆచరణ లేని జ్ఞానం కూడా అవసరం లేదు, దేనికి ఉపయోగపడదు కూడా. అందుకే ఏదో కాలక్షేపాన్ని కూర్చొని ఈ చెవులతో ఈ చిన్ని ఆ చెవులతో విడిచిపెడుతూ ఆ జ్ఞానం ఏముందిలే, జ్ఞానం ఏదో చెప్తుంది, ప్రవర్తన అంటారు, లేదు మామూలుగా ధర్మాన్ని ఆచరించు అంటారు, సత్యం చెప్పు అంటారు. ఇవన్నీ ఎవరు భరిస్తారు? ఎలా చేసేది? జీవితంలో అనేక సందర్భాలు వస్తాయి. కొన్ని సమయాల్లో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, కొన్ని సమయాల్లో మోసాలు చేయవలసి వస్తుంది, కొన్ని సమయాల్లో ఒకరికొకరు ద్రోహం చేసుకొని బ్రతుకుతూ కూడా అవసరం అవుతుంది. ఇవన్నీ కూడా జీవితంలో అనుభవిస్తూ వస్తుంటే ఆచరణ చాలా కష్టాలు తెచ్చిపెడుతుంది అనుకుని ఆచరణ తొంగలో దొక్కేసి అనుసారం ప్రవర్తిస్తూ ఉంటారు. జ్ఞానం అనేది లేని దానివల్ల ఇటువంటి ప్రవర్తన వస్తుంది. పూర్వీకులు ఎటువంటి జ్ఞానాన్ని ఆచరించాలి అని చెప్పబడింది యోగ శాస్త్రాలు. కొంతమంది ఎన్ని నీతులు చెప్పినా, నీతి పద్యాలు రాసినా, నీతి కావ్యాలు రాసినా, ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ కూడా ఎలాంటి జీవితం గడపాలి అని చెప్పినా కూడా, దైవం ఎలాంటి స్వరూపంలో అని తెలిసినా కూడా అందరూ ఏదో మొక్కుబడిగా అలా మొక్కేసేసి మళ్ళీ చేయకూడని కార్యక్రమాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఆచారము అంటే అర్థం ఏమి? ఆచరించబడేదే ఆచారం. ఎటువంటి ఆచారాన్ని మన పూర్వీకులు జ్ఞానులు ఏర్పరిచారో అటువంటి ఆచార ఆచారాన్ని మనం ఆచరించాలి. ఆచరణ లేని జ్ఞానం అది నిప్పులో కాలుతున్నటువంటి శవంతో సమానం. ఆచరణ ఉంటే ఆనందం, ప్రశాంతం అన్నీ కూడా మనల్ని దగ్గరికి వస్తాయి. మనల్ని అవి సంతోషపెడుతూ సుఖజీవనాన్ని అందిస్తుంది. ప్రకృతి మాత కూడా కరుణించి సకాలంలో మనకు ఎటువంటి పంచభూతాల సహాయం కావాలనో అవి చేస్తూ ఉంటాయి. దీన్ని ఆచారము అనబడింది కనుక ఆచరించాలి. ఆచరణ లేనిది ఆచారం ఎట్లా అవుతుంది? ఏదైనా ఆచరించాలి. దాన్ని తెలుసుకోవాలంటే దానికి అష్టాంగ మార్గం పతాంజలి మహర్షి గారు తెలియజేశారు. అష్టాంగ మార్గం ఆచరించండి అంటే ఎవరు ఆచరిస్తున్నారు? ఏ ఒక్కరు కూడా ఏదో కొద్ది కొద్దిగా ఆచరణలకు వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు ఉన్నారు మహాపతివ్రతలు, మహాతల్లులు. అదేవిధంగా పురుషులు కూడా ఉన్నతమైన జీవనం కోసం తమ ధర్మాన్ని విడిచిపెట్టడు, తమ ఆచారాన్ని వదులుకోరు. కనుక ఆచార వ్యవహారాలు అనేటివి సామాన్యమైనవి కావు. మన వారు ఆచరణలోనే ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే కదా ఆనందంగా ఉండగలం. ఉంటే ఎలా ఆనందంగా ఉండగలము? అక్రమైన సనాతన ధర్మ ఆచారానికి గండి వేసి ఆచారాన్ని వారు పైకి తీస్తూ ఉంటారు. అంటే సుఖంగా గడపడానికి ఎలా ఆనందిస్తే, ఎలా చేస్తే ఆనందంగా ఉంటాం, సుఖంగా ఉంటాం అనేటువంటి ఆచరణలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక ఏది ఆచారము, ఏది ఆచరించాలి చెప్పేది సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు తెలియజేసి కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం అన్నాడు సత్యనిష్ఠుడు.